రేపు ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, అన్ని థర్మల్ స్టేషన్స్ ఒక దగ్గర ఉన్నాయనుకో, ఏదైనా తేడా వస్తే రాష్ట్రం మొత్తం అంధకారం కాదా? ఒక బ్యాలెన్స్ ఉండాలి అని ఆలోచించింది. ముఖ్యంగా fly ash is a big issue. Fly ash consumption లేకపోతే అది పెద్ద ఎన్విరాన్మెంటల్ ఇష్యూగా మారుతుంది. ఫ్లై యాష్ని ఎవరు కన్జంప్షన్, ఎవరు వాడతారు? సిమెంట్ ఫ్యాక్టరీలు వాడతాయి. దామరచర్ల దగ్గర దాదాపు 30 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలు 100% ఈ ఫ్లై యాష్ను మేము వాడుకుంటాము అని అండర్టేకింగ్ ఇచ్చి ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకున్నారు ఆ రోజు. అక్కడ ఫ్లై యాష్ వినియోగం జరుగుతుంది, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, 1200 ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది, కావలసిన కృష్ణానది జలాలు ఉన్నాయి. అవసరమైతే పోర్టు నుంచి, అప్పటికి కోల్ లింకేజ్ లేదు, పోర్టు దగ్గర ఉంటుంది, పోర్టు నుంచి మనం ఇంపోర్టెడ్ కోల్ తెచ్చుకోవడానికి అనువుగా ఉంటుంది, బ్యాలెన్స్ ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు వచ్చినప్పుడు కూడా విద్యుత్తు ఉత్పత్తి జరుగుతుంది, ఇబ్బంది రాకుండా చేసుకోవచ్చు. అన్నీ ఆలోచించి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను కట్టింది. ఆనాడు ఇదే కోమటిరెడ్డి గారు ఏమన్నారు, మేము రాగానే యాదాద్రిని మూసేస్తాం, వద్దు యాదాద్రి మాకు తాళమేస్తా అన్నాడు. మరి నిన్న క్యాబినెట్లోనేమో తాళాలు కొడుతుండ్రు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు? మరి 2400 థర్మల్ మెగావాట్ పవర్ ప్లాంట్ ఎందుకు ఒప్పుకున్నావు వెంకటరెడ్డి గారు? మరి నువ్వు ఇది అంతా కాలుష్యం మా మెడ మీద వేస్తారా అన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు కడుతున్నావు మరి కాలుష్యం ఉంటే? ఆనాడు opposition లో ఉన్నాం కనుక ఏదన్నా మాట్లాడొచ్చు, గవర్నమెంట్ల కోసం రాగానే పెదవులు మూతపడతాయి. అంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళ అడ్డగోలు వ్యవహారాలు ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. వీళ్ళ తప్పుడు కూతలు, తప్పుడు విధానాలు, ప్రతిపక్షంలో ఒక మాట, అధికారంలో ఒక మాట, వీళ్ళ విధానాలన్నీ కూడా ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు.